Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో ఇప్పటివరకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ యొక్క ఎగ్జామినేషన్ డేట్ అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించడం జరిగింది. మనం ముందుగా అనుకున్నట్టుగానే జూన్ చివరి వారంలోనే ఇది జూన్ 30 నుంచి ప్రారంభమవుతాయని పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించిన ప్రెస్ నోట్ని ఇక్కడ మనం చూడవచ్చు. So it is informed to the candidates who have applied for the post of Divisional Accounts Officer Grade 2 in Director of Works Accounts Department, General Recruitment Wide Notification number 8/2022 dated 4/8/2022 for 53 vacancies that the examination would be conducted in CBRT mode, computer based test mode in multi shifts, duly adopting the process of normalization of scores. The schedule of examination as follows. Divisional accounts ఆఫీసర్లో మనకి ఇప్పటివరకు అంటే గతంలో జరిగిన పరీక్ష ఆఫ్లైన్ మోడ్లో జరిగింది. సో ఇప్పుడు జరుగుతున్న పరీక్ష 30 జూన్ నుంచి మనకి CBRT computer based recruitment test ప్రాసెస్లో మనకి జరగదు, అంటే ఆన్లైన్ పరీక్ష విధానంలో జరుగుతుంది. ఏదైతే గతంలో 53 వేకెన్సీస్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైందో దానికి సంబంధించి అప్లై చేసిన అభ్యర్థులకి మాత్రమే ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. సో మనం ముందుగా అనుకున్నట్టుగా కొత్త నోటిఫికేషన్ కొంత 27 పోస్టులతో ఏదో ఉంది, అది యాడ్ అవుతుంది, మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు అని రకరకాల ఊహాగానాల మధ్య మీరు చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నారు. కానీ ఎవరైతే గతంలో 53 పోస్టులకి అప్లై చేసిన 1 lakh plus members ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇప్పుడు పరీక్ష రాయడానికి సిద్ధమవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయినా నో ప్రాబ్లం, గతంలోనే అత్యధికమైన కాంపిటీషన్ కలిగిన పరీక్షగా మనం డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పరీక్షని మనము పేర్కొన్నాం. చాలా వీడియోస్ ద్వారా కూడా మీకు డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించిన వీడియోస్ని యూట్యూబ్ ద్వారా కావచ్చు, ఆన్లైన్ యాప్ ద్వారా కావచ్చు, రాష్ట్రంలోనే ఎవ్వరూ చేయని విధంగా, ఎవ్వరూ అందించని విధంగా ఒక ఇంటెన్సివ్ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి పేపర్ 2కి సంబంధించిన ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తూ వస్తున్నాం. ఇక మీదట కూడా ఈ జూన్ 30న జరగబోయే పరీక్షకు సంబంధించి కూడా మీరు టార్గెట్ 280 మార్కులు. సో మనకి పేపర్ 2 300 మార్కులకు గాను కండక్ట్ చేయడం జరుగుద్ది. దాంట్లో 280 ప్లస్ మార్కులు వచ్చే విధంగా మీకు complete syllabus arithmetic and mensuration very smart వేలో షార్ట్కట్ అప్రోచెస్తో జూమ్ లైవ్ క్లాసెస్ ద్వారా మీకు అందించడం జరుగుద్ది. జూమ్ లైవ్ క్లాసెస్ ద్వారా మీరు ఏం చేయొచ్చు అని అంటే నాతో డైరెక్ట్ ఇంటరాక్ట్ అవ్వచ్చు, డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు, ఏదైనా క్వశ్చన్స్ రాని వాటికి ఉంటే వాటికి కూడా నా నుంచి ఎక్స్ప్లెనేషన్ని కోరుకోవచ్చు. ఈ విధంగా ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం, అంటే మీరు ఆఫ్లైన్లో ఏ విధంగానైతే పర్ఫెక్ట్ సబ్జెక్ట్ నేర్చుకుంటారో ఈ జూమ్ లైవ్ క్లాసెస్ ద్వారా కూడా అంతే పర్ఫెక్ట్ సబ్జెక్ట్ నేర్చుకోగలుగుతారు. దానికి సంబంధించిన ఫీజు వివరాలు మనం తర్వాత కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం. సో ఇప్పుడైతే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి ప్రెస్ నోట్లో ఇంకా ఏముందంటే divisional accounts officer grade 2 works. ఈ DAO అన్నది గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం అండి. Almost all very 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 powerful job and coolest job. Okay, కాబట్టి దీనికోసం చాలామంది స్కూల్ అసిస్టెంట్లు, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న ఎస్జిటీలు, పంచాయతీ సెక్రటరీలు, అది గ్రూప్ 2 ఆఫీసర్, నాన్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, వీళ్ళందరూ కూడా చాలామంది దీనికి పోటీ పడుతూ ఉన్నారు. గతంలో మన దగ్గర కోచింగ్ తీసుకున్న దాదాపు ఒక 8,000 మంది విద్యార్థులకి మనం కోచింగ్ ఇచ్చి ఉన్నాం గతంలో. వాళ్ళలో ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఓకే, ఇప్పుడు వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ జూన్ 30 అని అంటే దాదాపు ఇది మార్చి 10, ఇది ఒక 20, ఏప్రిల్ 30, మే 30, జూన్ 30, దాదాపు 100 రోజుల ప్రోగ్రాం అనేది మనకి చేసుకోవచ్చు. 100 రోజులు కఠినమైన పరీక్షని, కఠినమైన శిక్షణని కూడా మనం ఇక్కడ పొందవచ్చు. అంటే కఠినమంటే ఏదో మనం పెద్దగా చేయాల్సిన అవసరం లేదు, ఒక స్మార్ట్ వేలో ఆలోచిస్తూ మనం చేయగలిగితే 100 రోజుల్లో ఖచ్చితంగా డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ని సాధించవచ్చు. So paper 1 general studies and general abilities, paper 2 arithmetic and mensuration SSC standard. Okay, మనకి ఎస్ఎస్సి స్టాండర్డ్ అన్నాడు కాబట్టి మనము అప్ టు 10th class వరకు టెక్స్ట్ బుక్లో పేర్కొన్న ప్రతి కాన్సెప్ట్ని, ప్రతి ప్రాబ్లమ్ని షార్ట్కట్ వేలో మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం ఈ పేపర్ 2 300 మార్క్స్ ప్రోగ్రాంలో. ఓకే, మనం ఇస్తున్న కోచింగ్ ఏంటంటే పేపర్ 2కి సంబంధించిన మ్యాథమెటిక్స్ పేపర్కి సంబంధించిన 300 మార్కుల యొక్క ప్రోగ్రామ్. ఇది ఎప్పుడు జరుగుతుంది అని అంటే 30/6/2024 నాడు జరుగుతుంది. మల్టిపుల్ షిఫ్ట్లో జరుగుతుంది. మల్టిపుల్ షిఫ్ట్లో పరీక్ష జరిగినప్పుడు నార్మలైజేషన్ ఆధారంగా మనకి రిజల్ట్ని ప్రకటించడం జరుగుద్ది. Okay, right. So ఎవరైతే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి ఇప్పుడు నూతనంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారో, సో మన ఇన్స్టిట్యూట్ తరఫున మీరు maths UNIVERSE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏం యాప్ అండి? maths UNIVERSE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఈ లైవ్ క్లాసెస్ సంబంధించిన రికార్డెడ్ వీడియోస్, లైవ్ క్లాసెస్ సంబంధించిన రికార్డెడ్ వీడియోస్ కేవలం 1899 రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. అది కేవలం 3 రోజులు మాత్రమే ఈ ఆఫర్ని అందిస్తాం. మార్చి 15 లోపు ఎవరైతే జాయిన్ అవుతారో వారికి కేవలం 1899 రూపాయలకు మాత్రమే ఈ లైవ్కు సంబంధించిన రికార్డెడ్ వీడియోస్, లైవ్ కాదండి, లైవ్ జరిగిన తర్వాత రికార్డ్ చేసిన రికార్డెడ్ వీడియోస్ని మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. ఎలాంటి పాత వీడియోస్ ఉండవు. ప్రజెంట్ జరుగుతున్న ఏదైతే 100 days intensive programme ఉందో దానికి సంబంధించిన రికార్డెడ్ వీడియోస్ మీకు యాప్ రూపంలో అందిస్తాం. సో ఎవరైతే మార్చ్ 15th లోపు దీన్ని తీసుకుంటారో వాళ్ళకి కేవలం 1899 రూపీస్ మాత్రమే అందించడం జరుగుతుంది. సో ఇప్పుడే మీరు maths UNIVERSE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఎవరైతే లైవ్కి అవైలబుల్గా ఉంటారో ఈవినింగ్ 6:30 to 9 o'clock వరకు మీకు మ్యాథ్స్కి సంబంధించిన పేపరు లైవ్ క్లాసెస్ జరుగుతాయి. ఈ లైవ్ క్లాసెస్ సంబంధించిన మార్చ్ 15th లోపు మీరు జాయిన్ అయితే కేవలం 3300 రూపీస్కి మాత్రమే మేము లైవ్కి సంబంధించిన క్లాసెస్కి ఫీజుని డిస్కౌంట్లో ఇస్తున్నాం, అంటే ఆఫర్లో అందిస్తున్నాం. ఇది మార్చ్ 15th లోపు మీరు జాయిన్ అయితే ఓకే, ఎంతండి ఫీజు? 3300. దీనికోసం మీరు చేయాల్సింది 8885607060కి కాల్ చేయండి. కాల్ చేసి మీ యొక్క నేమ్ని రిజిస్టర్ చేసుకోండి. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. ద స్టేట్లో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి మోస్ట్ ట్రస్టెడ్గా the 100% examination ఓరియంటేషన్లో గతంలో జరిగిన పరీక్షలో దాదాపు 260కి పైగా సాధించిన విద్యార్థుల్ని కలిగి ఉన్న సంస్థగా Jayashankar Academy అనేది నిలిచింది. ఈ కాలంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మ్యాథమెటిక్స్ సంబంధించి అది డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అయితేనేమి, స్కూల్ అసిస్టెంట్ అయితేనేమి, ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ సంబంధించి కోచింగ్ ఇస్తున్న ఏకైక సంస్థ the specialized in mathematics our Jayashankar Academy online app, Maths Universe app. కాబట్టి మీరు డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ కనుక ప్రిపేర్ అవుతూ ఉంటే ద సరైన ప్లాట్ఫామ్ మన యొక్క maths universe online app. మీరు ఇందులో లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం 8885607060కి కాల్ చేసి మీరు ఇప్పుడే లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. లేదు సార్ మాకు లైవ్ కుదరదు, రికార్డెడ్ క్లాసెస్ మాత్రమే కావాలంటే ఈ లిమిటెడ్ పీరియడ్ మార్చ్ 15th లోపు మీరు రికార్డెడ్ క్లాసెస్లో జాయిన్ అయితే 1899 రూపీస్కి మాత్రమే రికార్డెడ్ క్లాసెస్ని అందించడం జరుగుతుంది. Okay, thank you, all the best. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క డేట్, మీ యొక్క కల దగ్గరలోనే సాకారం అయ్యే రోజుంది. కాబట్టి ప్రతి అడుగు ఈ 100 రోజులు జాగ్రత్తగా ప్రయత్నిస్తూ వెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. Thank you, all the best.